నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. కూర్చోమ్మా, కూర్చోండి. కలెక్టర్ గారు.
పర్లేదు.
ఏంటమ్మా నీ పేరేంటి?
నా పేరు బొత్తుల జాలమ్మ.
జాలమ్మ.
చాలమ్మా. ఈ అబ్బాయి నీ కొడుకా? ఏం చేస్తావు నువ్వు?
నేను కూలి పని చేస్తాను.
కూలి పని చేస్తావు. ఈ అమ్మాయి మీది ఎక్కడా?
అడవిపాలెం సార్, ఇక్కడ చిన్నగంజమ్మ.
ఇదే మండలంలో పక్కన విలేజ్ సార్, 10 కిలోమీటర్.
ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి ఒక 15 వస్తుంది సార్.
15 కిలోమీటర్లు ఉంటుంది. నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
నువ్వేం పని చేస్తావు?
నేను గొర్రెలు కాసుకుంటాను సార్.
గొర్రెలు కాసుకుంటావు. ఎన్ని ఉన్నాయి గొర్రెలు?
నా 30 ఉంటాయి సార్.
30 ఉంటాయి. ఎంత వస్తుంది 30లో?
ఇలా ఏమొచ్చేది సార్, నెలకి సంవత్సరానికి ఒకసారి అమ్ముకుంటాం. వస్తే ఒక 50,000 60,000 ఉంటాయి సార్.
భూమి లేదా?
సార్.
మీకు కూడా భూమి లేదు కదమ్మా.
భూమి ఏమి లేదు.
పిల్లల్ని చదివిస్తున్నా నువ్వు?
చదివిస్తా సార్. ఈ అమ్మాయి నాకు ఈ సంవత్సరం స్కూల్లో జాయిన్ చేశాను. చిన్న పాప సార్.
హే, నీ పేరేంటి?
పేరు చెప్పు.
చెప్పమ్మా.
చెప్పు మా.
ఏంటి నీ పేరేంటి? హలో,
మా చెప్పమ్మా.
హాయ్, సిగ్గుపడుతున్నావు?
పైకిలే పైకిలే
నీ పేరు చెప్పు.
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 ఏడవకూడదు, నువ్వు చెప్పు, నీ పేరు చెప్పు, ధైర్యంగా చెప్పు. చదువుకోవాలి కదా బాగా. మీ టీచర్ అడిగి చెప్పవా? చెప్తావు కదా? చెప్తావా లేదా? చెప్తావా? మీ టీచర్ అడిగి చెప్తావు కదా? నేను అడిగినా చెప్పాలి. ఓకే.
దా
ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు.
మా పేరు చెప్పు. పేరు చెప్పు.
నీ పేరు? ఇందు. చూస్తూ మాట్లాడాలా. ఓకే. నువ్వు మంచిదానివి మీ అక్క కంటే.
చెల్లి సార్.
చిన్నదా మీ చెల్లె? ఏ లేయి, పైకి లేయి. నీ పేరేంటి? నీ పేరేంటమ్మా?
అది అది అది
నీ పేరేంటమ్మా? ఏడవకూడదు, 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 ఏడవకూడదు,
వద్దులే వద్దులే ఏడో
ఏడవద్దమ్మా.
సరే పడుకో పడుకో.
పడుకో. డీటెయిల్స్ చదివా.
ఇప్పుడు 18. నమస్కారం. నమస్కారం అమ్మా. ఏంటమ్మా, ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్ల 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 పర్ల.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini కి
Cooperative.
మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు
మనవరాలు.
సార్, మనవరాలు.
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు.
వాళ్ళందరికీ.
ఇంకా
ఈ అమ్మాయి, ఇంకొక అమ్మాయి, ఇంకెవరు?
అది ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడ?
పాత కలపండి సార్.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా?
అవును.
ఇక్కడ స్కూల్ లేదా?
ఏడు అయిపోయింది.
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
ఐదు ఎంతవరకు చేసావు ఇక్కడ?
అక్కడ.
5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చు. చదువుకు ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
ఈ అమ్మాయికి ఫుల్ ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
యా యా.
అయితే ఆమె కూడా
ఈరోజు
తను అడుగుతున్నాడు. అయితే అది 7 ఇయర్స్ దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. నేను ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది సార్.
10 ఇయర్స్ అయింది సార్ వెళ్ళిపోయి. 7 ఇయర్స్ దాటితే deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం.
dead.
మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాసిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి 8th క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటా?
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం
ఒకటే సార్.
ఏమంటారు?
ఒకటే సార్ ఇల్లు. మాది ఇల్లు. ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర ఉంటుంది.
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు. ముందు ఎంతమంది 3,000 పింఛను ఇచ్చేవాడు సార్. ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి ఇచ్చి ఆ అమ్మని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం
చేద్దాం. నువ్వు కూడా చేయాలి కదా, అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్.
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి 15,000 ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినో ఒకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం. ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
ఇంతకు ముందు 3,000 ఇచ్చారు సార్, వచ్చినాక 15,000 చేశారు.
3,000 15,000 చేశారు. మీ దయ వల్ల ఏదో.
5 సార్లు పెరిగింది కదమ్మా, 5 సార్లు పెరిగింది.
15,000 చేశారు.
అదే మరి అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి, ఇవన్నీ.
అదేలే సార్. మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా,
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir. Yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తూ ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes yes sir.
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
Yes yes.
ముందు
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత లేదో మీరు ఏదన్నా.
ఏది అంటే
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చిన్నగంజ మండల హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూలు.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి చదివించండి.
అలాగే సార్.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను.
ఎస్.
సరే.
ఓకే అమ్మా, హాయ్, బాయ్.
సరే
ఏమంటారు
కొంచెం పింఛను మార్గం ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాలి. ఇమ్మని.
సరే సార్.
బాగున్నావా?
కవర్
చూడు,
చూడు చూడు,
సార్కి సార్ దండం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు, దండం
నోట్లే.
బాగున్నావు నువ్వు?
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
సార్ దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
కొట్టుకో
పుట్టుకో.
అడ్డుడమ్మా, అడ్డుడు అడ్డుడు.
సార్ అడ్డు.
నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్,
ఎవరు తాత అమ్మమ్మ.
తాత అమ్మమ్మ
చెప్పలేదు
అన్నీ తెలిసినా ఇంకా మాట్లాడదాం.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరికమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారండి సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారండి సార్.
అదే జరుగుతాయి. ఓకే,
పద
సరే సార్.
మంచిదే. ఓకే అమ్మా, బాయ్.
పద పద తర్వాత.
ఇప్పుడు డబ్బులు అర్థమవుతుందా అమ్మాయికి? బంధుత్వం అయినా అర్థమవుతాయా?
మనం ఇది ఇచ్చేది అవుతుంది అవుతుంది.
నిన్ను అర్థం చేసుకుంటుందా?
మైండ్ తక్కువ సార్, మాట్లాడలేదు.
మాట్లాడలేదు. ఇట్రా, ఇట్రండి మీరు, ఇట్రండి, ఇట్రండి మీరు, ఇట్రండి.